Hello friends, welcome back to our channel. ఈరోజు మనం లేటెస్ట్ జాబ్ నోటిఫికేషన్ ఏంటో చూద్దాం. ఈ జాబ్ వచ్చేసి మనకి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి వచ్చిందండి, అకౌంట్ ఆఫీసర్స్ అనే పోస్ట్. సో ఇది ఏం జాబ్, ఎవరు ఎలిజిబుల్, ఎలా అప్లై చేసుకోవచ్చు, సో అదంతా కూడా మనం ఈ వీడియోలో చూద్దాం. అంతకంటే ముందుగా మీరు కనుక మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ అండ్ షేర్ చేయండి. సో ఇక్కడ ఈ జాబ్ వచ్చేసి Centre for DNA Fingerprint and Diagnostics నుంచి, CDFD నుంచి వచ్చిందండి. ఇది మీరు జాయిన్ అయిన వెంటనే మీకు పే అవుట్ వచ్చేసి 84,873 దాకా ఉంటుంది. ఇది వచ్చేసి సింగిల్ టెస్ట్ అనేది రాయాల్సి ఉంటుంది మీరు. అండ్ ఇది ఆన్లైన్ ఎగ్జామ్ అనమాట. ఏపీ అండ్ టీఎస్లో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవచ్చు. దీని మెయిన్ బ్రాంచ్ ఆఫీస్ వచ్చేసి హైదరాబాద్ ఉప్పల్లో ఉంది. ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే డేట్ ఆఫ్ అప్లికేషన్ ఫామ్ అనేది మీరు ఇక్కడ చూసుకోవచ్చు. And last date to apply కూడా మీరు ఇక్కడ చూసుకోవచ్చు. ఈ పీడిఎఫ్ అంతా కూడా నేను మీకు డిస్క్రిప్షన్లో పిన్ చేస్తాను. మీరు క్లిక్ చేసి ఈ డీటెయిల్స్ అంతా కూడా ఒకసారి గో త్రూ అవ్వచ్చు. అండ్ మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే బేసిక్ పేనే మీకు లెవెల్ 7లో 44,900 రూపీస్ అనేది ఉంటుంది. సో అలవెన్సెస్ అంతా కలిపితే మీకు 84,873 రూపీస్ దాకా వస్తుంది. సో దీని అప్పర్ ఏజ్ లిమిట్ వచ్చేసి 30 ఇయర్స్ అనమాట. సో నెంబర్ ఆఫ్ పోస్ట్స్ వచ్చేసి ఒక్కటే ఉందండి. ఇది ఒక రకంగా బ్లాక్ నోటిఫికేషన్ అని చెప్పి చెప్పొచ్చు. కాంపిటీషన్ అనేది చాలా తక్కువ ఉంటుంది అండ్ అప్లికేషన్ ఫామ్ కూడా చాలా తక్కువ ఉంటుంది. సో దీనికి మీకు ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ మీకు ఏముండాలంటే first class degree with post graduate diploma with 5 years experience అంట. సో మీరు ఎంబీఏ ఫైనాన్స్ అయినా చేసి ఉండాలి, పీజీ అయినా చేసి ఉండాలి, పీజీ డిప్లొమా అయినా చేసి ఉండాలి with 5 years of experience. So ఇక్కడ desirable knowledge of financial rules of Government of India, experience in a scientific organization. So మీకు financial rules of Government of India అనే దానిపైన మీకు నాలెడ్జ్ అనేది ఉండాలన్నమాట. సో ఇన్స్ట్రక్షన్స్ అనేవి ఇక్కడ చెప్పారు, like online application form fill చేసేటప్పుడు ఎలాంటి ఇన్స్ట్రక్షన్స్ తీసుకోవాలనేది ఇక్కడ చెప్పారు. అండ్ ఇక్కడ చూడండి, రిజిస్ట్రేషన్ ప్రాసెస్ కూడా మీకు ఇక్కడ క్లియర్గా ఇచ్చారు. ఫస్ట్ న్యూ రిజిస్ట్రేషన్ పైన క్లిక్ చేసి లాగిన్ అయ్యి ఇదంతా కూడా చేయాలన్నమాట. సో ఇక్కడ ఈ ప్రాసెస్ అంతా కూడా చూడండి మీరు. అండ్ ఫీ పేమెంట్ వచ్చేసి మీకు 200 రూపీస్ ఉందండి అప్లికేషన్ ఫామ్కి. సో మీరు జస్ట్ 200 రూపీస్ పే చేస్తే మీరు ఆన్లైన్లో మీరు అప్లికేషన్ ఫామ్ అనేది సబ్మిట్ చేసుకోవచ్చు అనమాట. సో ఇది వచ్చేసి మీరు ఎలా అప్లై చేసుకుంటారు అని అంటే కనుక మీరు కాపీ తీసుకొని అన్ని కాపీస్ పైన సైన్ చేసి స్పీడ్ పోస్ట్ ద్వారా అయినా లేదా రిజిస్టర్డ్ పోస్ట్ ద్వారా అయినా పంపించవచ్చు. ఈ జాబ్ వచ్చేసి ఇండియన్ సిటిజన్ ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. ఎలిజిబిలిటీ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో పక్కాగా అప్లై చేసుకొని మంచి ఛాన్స్, గవర్నమెంట్ జాబ్, పర్మనెంట్ రోల్. సో తప్పకుండా ట్రై అయితే చేయండి. అండ్ ఇక్కడ అబ్జెక్షన్స్ అదంతా కూడా మీరు చూసుకోవచ్చు. అండ్ ఏమేమి డాక్యుమెంట్స్ కావాలి అనేది కూడా ఇక్కడ చూసుకోవచ్చు. అండ్ ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, మీరు ఒకసారి పంపించేటప్పుడు దానిపైన application for the post of accounts officer అని చెప్పి టైప్ ఎవరికి రాస్తున్నాం అనేది ఇక్కడ ఈ నేమ్ అనేది క్యాపిటల్ లెటర్స్లో రాయాల్సి ఉంటుంది. అండ్ అడ్రస్ వచ్చేసి head administration centre for DNA finger printing and diagnostics, inner ring road, Uppal, Hyderabad 5039, Telangana or Hyderabad. So మీరు ఈ అడ్రస్ అనేది మెన్షన్ చేస్తే అక్కడికి పోస్ట్ అనేది వెళ్తుంది. సో అడ్రస్ మెన్షన్ చేయాల్సి ఉంటుంది. ఇదంతా కూడా చూసారు కదా. సో ఇదంతా కూడా కంప్లీట్గా చదవండి. ఇంకేమైనా డౌట్ ఉంటే డిస్క్రిప్షన్ I mean కమెంట్స్లో అడగొచ్చు, అంతా కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాం. సో ఒక్కసారి ఇదైతే చూడండి. అండ్ ఏజ్ లిమిట్ కూడా ఇచ్చారు. Upper age limit is relaxable up to 5 years to regular employees working in government departments, autonomous bodies and public sector undertaking employees. So మీరు ఇందాక చూసారు కదా, 30 age upper age limit ఉంది. సో దానికి 5 years ఎక్కువ ఉన్నా కూడా పర్వాలేదంట, ఒకవేళ మీరు గవర్నమెంట్ డిపార్ట్మెంట్ నుంచి ఉన్నట్లయితే. So mode of selection, so selection shall be made through interview, however depending on the number of applications received, the screening committee may decide to conduct a written test or further shortlisting. So దీని మీనింగ్ ఏంటంటే అండి, ఇప్పుడు మీరు ఒకవేళ అప్లికేషన్స్ కనుక ఎక్కువగా ఉంటే మీరు అప్లికేషన్స్ కనుక ఎక్కువగా ఉంటే మీరు వెళ్ళి రాయాల్సి, అప్లికేషన్స్ ఎక్కువగా ఉంటే రిటర్న్ టెస్ట్ అనేది ఉంటుందన్నమాట. ఒకవేళ అప్లికేషన్స్ కనుక తక్కువగా వస్తే జస్ట్ ఇంటర్వ్యూ ఒకటి కండక్ట్ చేస్తారు. సో అండ్ ఇదంతా కూడా అలవెన్సెస్, దాని స్కీమ్స్, మీకు ఏమేమి ఎలిజిబుల్ అవన్నీ కూడా ఇక్కడ మీకు క్లియర్గా మెన్షన్ చేశారు, చదువుకోవచ్చు. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, please visit CDFD website for further updates, details and fill in the online application form. So ఇక్కడ దీనిపైన క్లిక్ చేస్తే మీకు చేసుకోవచ్చు అని చెప్పి చెప్తున్నారు. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఎలా అప్లై చేసుకోవచ్చు ఏంటి అనేది ఇక్కడ మీకు ఇచ్చారు. మీరు ఒకసారి దీన్ని గోత్రు చేయండి. అండ్ ఎలా అప్లై చేసుకోవాలి అనేది కూడా చూద్దాం మనం. ప్రజెంట్ అయితే ఇక్కడ ఏమీ లేదండి, బట్ మేబీ ఫ్యూచర్లో రావచ్చు. ఇక్కడ చూడండి, సో ఇక్కడ చూసారు కదా మీకు ఇది CDFD వచ్చేసి CDFDది మెయిన్ వెబ్సైట్ అనమాట. సో ఇక్కడ చూస్తే మీకు రిక్రూట్మెంట్ ఆఫ్ అకౌంట్ ఆఫీసర్ అని ఉంది. దీనిపైన క్లిక్ చేస్తే మీకు PDF అనేది ఓపెన్ అవుతుంది. మీరు క్లియర్గా అన్నీ కూడా చదివి అది సెలెక్షన్ ప్రాసెస్ ఏదైతే ఉందో, ఎలా అప్లై చేసుకోవాలో అదంతా కూడా చేసి మీరైతే అప్లై చేసుకోవచ్చు. ఇంకేమైనా డౌట్స్ ఉంటే డిస్క్రిప్షన్లో అడగండి. అండ్ ఇలాంటి మంచి మంచి జాబ్ అప్డేట్స్ కోసం అండ్ మంచి మంచి జాబ్ నోటిఫికేషన్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ అండ్ షేర్ చేయండి. Thank you for watching.